మనకి ఈ లోకంలో స్వాస్థ్యంగా ఏది దొరకకపోయినా మనకి యేసయ్య ఉంటే చాలు. Praise the lord. ఆస్తులు పంచే సమయం వచ్చింది. అందరికీ ఆస్తులు పంచి పెడుతున్నారు. యూదాకిది, జెబులోనికిది, నఫ్తాలికిది, బెన్యామీనికిది, ఆషేరుకిది, ఓ అందరికి అందరికీ స్వాస్థ్యం పంచి పెడతా ఉన్నారు. లేవి గోత్రం వచ్చింది. మాకేదయ్యా అంటే నీకే స్వాస్థ్యం లేదు. ఓ లేవి, నీకే స్వాస్థ్యం లేదు. మాకు స్వాస్థ్యం లేదా మరి ఎట్లా అని దేవుడు అంటాడు, బిడ్డ నేనే నీకు స్వాస్థ్యమై ఉన్నాను. చప్పట్లు కొట్టాలి గట్టిగా, హల్లెలూయా. అందుకే దేవుడు అంటాడు, ఓ ఇశ్రాయేలు, ఇది మొదలుకొని యెహోవా మీదనే ఆశ పెట్టుకో. దేని మీద ఆశ పెట్టుకోకు, ఏది నీకు రాదు. కొండంత ఆశ పెట్టుకున్నా నీకు రాదు. You will lose everything. కానీ యెహోవా మీద ఆశ పెట్టుకో. ఆయన నిన్ను ఎన్నడూ సిగ్గుపరచనీయడు. ఆయన నిన్ను ఎన్నడూ అనాథుడిగా విడువడు. ఆయన చేయి ఎన్నడూ విడువడు. ఆయన ఎప్పుడు నిన్ను ఆదుకుంటాడు, పట్టుకుంటాడు, ఎత్తుకుంటాడు, హత్తుకుంటాడు, అవసరమైతే భుజాల మీద వేసుకుంటాడు, తనతో పాటు నిన్ను నడిపిస్తాడు. Praise the Lord. Hallelujah.